నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగునుగాక. మరి చాలామంది హైందవ స్నేహితులు చాలామంది కూడా ప్రభువైన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రిందట వాడే, ఆయన నిన్న మొన్న వచ్చినటువంటి దేవుడే అని చెప్పి చాలామంది తెలియక చెప్తూ ఉంటారు. కానీ మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అదేంటంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఈ యొక్క వాక్యము అంటే వాక్, హిందువులు కూడా ఓం అంటారు కదా, ఓం తోటే ఈ యొక్క మాట అనేది వచ్చింది. ఆ ఓంలోనే దేవుడు ఉన్నాడు అని వాళ్ళు నమ్ముతారు. అదేవిధంగా బైబిల్ కూడా అదే చెప్తా ఉంది, ఈ యొక్క వాక్యమే దేవుడై ఉన్నాడు. ఈ యొక్క వాక్యం అట ఆది యందే ఉంది. ఆ వాక్యము ఎక్కడ ఉందంటే దేవుని యొద్ద ఉంది. ఆ వాక్యమే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ వాక్యము పాత నిబంధనలో కూడా మరి ఆనాటి ప్రవక్తలతో మాట్లాడింది కూడా ఆ వాక్యమే. అప్పుడు ఆయనకి యేసుక్రీస్తు అని పేరు లేదు, కానీ ఆయన దేవుని కుమారుడిగా అక్కడ ప్రతి విషయంలో కూడా దేవుడు తన దూతగా ఆయన్ని పంపించినటువంటి పరిస్థితులు కూడా మనం చాలా చూస్తాం. అదేవిధంగా ఈ యొక్క వాక్యం ఆనాడు వాక్యమే ఆది యందు దేవుని దగ్గర ఉండింది. ఆ తర్వాత భూమి మీదకి ఆ వాక్యం శరీరధారి అయి వచ్చిందని మరి యోహాను సువార్తలో మనం చూస్తాం. మరి ఆయన ఆది యందు దేవుని యొద్దే ఉన్నాడు. అంతేకాదు ఆ వాక్యమే. అందుకోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించిన తర్వాత కూడా ఎన్నో బోధనలు చేశాడు. ఈ లోకంలో చాలామంది స్కాలర్స్, చాలామంది బోధనలు మనం చూస్తూ ఉంటాం. వాటికి విలువ ఉండదు, కానీ అప్పటికి గొప్పగా అనిపిస్తాయి, ఆ తర్వాత వాటికి విలువ ఉండదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటలు మరి చాలా గొప్పవిగా ఉంటాయి. మరి ఆ మాటలన్నీ కూడా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయనే వాక్కు కాబట్టి ఆ వాక్యమే శరీరధారి అయి ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. ఈయన లేకుండా అట ఏది కూడా జరగలేదు. మనం ఆది కాండంలో చూసినట్లయితే ఈ సృష్టి అంతా కూడా ఎలా సృష్టించబడింది అని కూడా మనకి అక్కడ వ్రాయబడి ఉంటుంది. మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు రకరకాలుగా మరి దేవుడు అన్ని సృజించినట్టుగా ఈ మానవ జాతి కోసం మానవుణ్ణి ఆఖరిగా సృజించినట్లు కూడా ఉంటుంది. ఈ సృష్టిలో కూడా ఆయన కూడా ఉన్నాడు అని బైబిల్ గ్రంథం యోహాను సువార్తలో యోహాను చెప్తా ఉన్నాడు. అంతేకాదు, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు అని కూడా చెప్తా ఉంది. ఆయనలో జీవం ఉంది, ఆయనలోనే జీవం ఉంది. ఆ జీవమే మొట్టమొదటి ఆదాముకి ప్రాణం పోసింది. ఆ ప్రాణం పోసినటువంటి ఆ యొక్క ప్రాణము మరి ఆదాము ద్వారా హవ్వ ఆదాము నుంచి హవ్వ రావడం, అదేవిధంగా ఈ యొక్క ఆత్మ అనేది దేవుని యొక్క ఆత్మ. మరి చాలామంది అనుకుంటుంటారు కదా ఆయన ఆత్మస్వరూపి అని, మనలో కూడా అదే ఆత్మను ఆయన నింపాడు. కానీ మనం తెలుసుకోలేకుండా ఆ ఆత్మని బాధ పెడుతూ మన జీవితాలని వ్యర్థం చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మనం కూడా చూసినట్లయితే ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. ఆ జీవమట మనుషులకు వెలుగై ఉన్నది. ఎలాగూ అనంటే ఆ యొక్క ఆత్మ, ఆ యొక్క జీవము, దేవుడు ఇచ్చినటువంటి ఆ జీవము గనక మనలో లేకపోతే మనం శవమే, మనం చనిపోయిన వారితో సమానమే. మనలో ఇంకా ఏది కూడా ఉండదు, మనలో వెలుగు ఉండదు, ఆ జీవము కూడా ఉండదు. ఆ జీవం ఎప్పుడైతే పోతుందో వెంటనే మనం ఒక శరీరపు ముద్దగా అయిపోతాం, మనలో చలనం ఉండదు. కాబట్టి అటువంటి జీవము ఆయన మనకిచ్చాడు. అది హైందవుడా, క్రైస్తవుడా, ముస్లిమా, హిందువా, లేకపోతే యూదుడా అనే భేదం ఏమీ లేదు. అందరికీ ఆయన జీవాన్ని ఇచ్చాడు. ఆ జీవము మనుషులకు వెలుగై ఉన్నది. ఆ జీవం వల్లనే మనకు వెలుగుగా మనం జీవిస్తూ ఉన్నాం. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహించకుండా ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. ఆ జీవమట తెలుస్తూ ఉంది, ఆయనే దేవుడని, నిజమైన దేవుడని, పరలోకంలో ఉన్నాడని, ఆయన కుమారుడే ప్రభువైన యేసుక్రీస్తు అని ఎంతోమంది సువార్తికులు చెప్తూ ఉన్నారు. కానీ అందరికీ తెలుసు, కానీ చీకటిలో మనం జీవిస్తున్నాం. ఆ చీకటి వెలుగుని గుర్తించలేకపోతా ఉంది అని కూడా యోహాను భక్తుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు ఎప్పటివాడో కాదు, మరి ఆది యందే ఆయన ఉన్నాడు. ఈ మధ్యకాలంలో 2000 సంవత్సరాల క్రిందట వచ్చిన వాడు కాదు, లేదా ఆ యొక్క ఇజ్రాయెల్ దేశంలో పుట్టాడు కాబట్టి ఆ దేశానికి చెందినటువంటి వాడు కాదు. ఆ ఇజ్రాయెల్ దేశము ఈ యొక్క భూమికి మధ్యలో ఉన్నది కాబట్టి ఆయన ఆ దేశాన్ని ఎంచుకొని అక్కడ ఆయన జన్మించడం జరిగింది. ఇది పునాది, ఈ యొక్క భూమి పునాది వేయకబడక ముందే ఇది నిర్ణయించబడింది. అందుకోసమే పాత నిబంధనలో ప్రవచనాలన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించే చెప్తాయి. ఆయనే ఆ వాక్యమే శరీరధారి అయి ఈ లోకానికి వచ్చింది. కృపా సత్య సంపూర్ణుడిగా ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ యొక్క యోహాను కూడా మరి ఆయన రావడానికి ముందుగా సాక్షిగా ఈ లోకానికి పంపించడం కూడా జరిగింది అని ఈ యొక్క యోహాను సువార్తలో మనం చూస్తాం. కాబట్టి అటువంటి నిజమైన దేవుణ్ణి మనం ఎరిగి ఉండుట మనకు ఎంతో గొప్ప భాగ్యం. కాబట్టి ఎవరైతే ఇంకా ప్రభు అయిన యేసుక్రీస్తుని నిజరక్షకుడిగా అంగీకరించరో, దేవుని కుమారుడిగా అంగీకరించరో, ఇకనైనా తెలుసుకోండి, ఆయన దేవుని కుమారుడు. మానవ జాతిని రక్షించడానికి తండ్రి అయిన దేవుడే తన కుమారుని ఈ లోకానికి పంపించి సర్వమానవుల పాపాలని క్షమించడానికి ఆయన మీద వేసుకొని తన రక్తాన్ని కార్చి సిలువలో చనిపోయి తిరిగి మూడో రోజున లేచాడు.
మరి ఇతర దేవుళ్ళు దేవతల వలె తిరిగి కనుక మూడవ రోజు లేవకపోతే ఆయన కూడా వారి వంటి వాడే. అందుకోసమే మేము ఆయన నమ్ముతాం. ఆయనే నిజమైన దేవుడు, రక్షకుడు. నీవు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మి రక్షించబడి విశ్వసిస్తే నువ్వు కూడా చనిపోయిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు వలె మూడో రోజు లేవవు. కానీ ఆయన తిరిగి వచ్చినప్పుడు మళ్ళీ ప్రతి ఒక్క విశ్వాసి ఎవరైతే ప్రభువుని నమ్మి రక్షించబడతారో వారందరూ కూడా తప్పనిసరిగా తిరిగి లేస్తారు. ఈ యొక్క వర్తమానం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఇతరులకు కూడా, క్రైస్తవులు అయితే ఇతరులతో పంచుకోండి. ముస్లిమ్స్, హిందువులు ఎవరైనా చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తుని తెలుసుకోండి. ఇందులో ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను కోల్పోయామని మరి ప్రభువే చెప్తా ఉన్నాడు. కాబట్టి తప్పు లేదు. నీ యొక్క ఆత్మ రక్షించబడ్డానికి, నువ్వు పరలోక రాజ్యానికి చేరడానికి ఏ దేవుడైతేమి, ఇప్పటివరకు ఎంతోమంది దేవుళ్ళను కొలిచావు కదా, ఒక్కసారి ప్రభు అయిన యేసుక్రీస్తుని కూడా తెలుసుకో. ఆయన దగ్గర నువ్వు పాప క్షమాపణ అడిగితే నిన్ను క్షమిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను పరలోక రాజ్యానికి వారసుని చేస్తాడు. ఆయన వచ్చే రోజున నీవు కూడా ఆ సమాధిలో నుంచి లేపబడి దేవుని రాజ్యానికి మరి వెళ్తావు. ఒకవేళ ఇంత మాట విన్నా కూడా ఇంకా నువ్వు నమ్మకపోతే నరకాగ్ని అనేది కూడా ఒకటి ఉంది. ఆ నరకాగ్నికి పాత్రుడవుతావు. ఆ నరకాగ్నిలో యుగయుగాలు కూడా కాలవలసిందే. అటువంటి నరకాగ్నికి వెళ్ళకూడదనే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం జరిగింది. ఆయన మరి ఎంతో గొప్ప దేవుడు, రక్షకుడు, దేవుని కుమారుడు. God bless you all. ఈ మాటలు విన్నందుకు మీ అందరికి కూడా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరి వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. God bless you all.